సంవత్సరాల ఈ కళా సేవకి కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మ విభూషణ్ అవార్డు ఇవ్వటం నిజంగా చాలా ఆనందంగా సంతోషంగా ఉంది సో భారత ప్రభుత్వానికి దానికి వెనకుండి ఈ అవార్డు రావడానికి తాళభూత ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండ్ ముఖ్యంగా ఈ అవార్డు రావటం వెనుకాల నా కృషి నా కళాసేవ ఈ సమాజానికి ఎంతో కొత్త ఇతంగా నేను చేసినటువంటి సేవలు ఇవన్నీ పక్కన పెడితే నన్ను గుండెలో పెట్టుకుని ఆదరించి ప్రేమించినటువంటి నా అభిమానులు అలాగే ప్రేక్షక ప్రేక్షకులు అలాగే నాకు ఎన్నో అవకాశాలు ఇచ్చి ఈ రోజున నన్ను నేను తీర్చిదికోటానికి కారణభూతమైనటువంటి నా డైరెక్టర్స్కి నా నిర్మాతలకి నా ఇతర టెక్నీషియన్స్కి ప్రతి ఒక్కరికి ఎవరైతే దోహదపడ్డారో ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవార్డ్ ఇదంతా వారి వారి సహకారం నేను ఈ ఎత్తుకు కారణం కారణమైనటువంటి వారందరికీ కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి నా సంతోషాన్ని తెలియజేసుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను తెలియజేసుకుంటాను ఏ టైంకి ఏం రావాలో అది వస్తుంది తప్ప అది రావాలని ఆశ పెడితే వచ్చేది కాదు ఏమండి నిజంగా వారికి ఎంతైనా రావడం సముచితం రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా అభ్యక్షిస్తున్నాను రావాలని చేస్తారు సార్ అది ప్రభుత్వ పరంగా చేస్తే కనుక త్వరితయితే అది సాకారం అవుతుంది అండ్ డెఫినెట్గా ఎంతైనా సరే అది ఎంజీఆర్ గారికి వచ్చినప్పుడు వీరికి రావడం కూడా అంతకంత సముచితం అన్నది ఆనందదాయకం దానికి నేను ఎప్పుడు నేను ఎదురు చూస్తుంటాను నేను కోరుకుంటున్నాను రామారావు గారికి భారతరత్న రావాలి ఏమా నేను రాజకీయాలు అతీతంగా ఉన్నాను అనుకోవచ్చు తర్వాత పిఠాపురానికి నేను వెళ్ళటం లేదని అది ముందు ఇది మీడియాలో మీరు ఎందుకో స్పెక్యులేట్ చేశారు అది మీరు పోస్ట్ పెంచి పోషించారు దాన్ని దాని సమానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు నేను వెళ్ళలేదు బాబు మా కళ్యాణ్ బాబు దాన్ని రమ్మని ఎప్పుడు కోరుకోలేదు నా కంపెనీ వదిలేస్తాడు అండ్ తను బాగుండాలి తను తన జీవితంలో అనుకుంది కోని సాధించాలన్న అభ్యక్షిస్తాను నేను ఆశీస్సులు అందజేస్తాను దానికి నేను తను తనతో పాటు నేను ఉన్నాను అని చెప్పేందుకు మన వీడియో బయట ఇచ్చాను అండ్ ఖచ్చితంగా మా తమ్ముడి యొక్క అభివృద్ధిని మా తమ్ముడు రాజకీయ ఎదగడానికి ఎప్పుడు మా కుటుంబ సభ్యుల మేము మనస్ఫూర్తిగా మనసావాచ కో